హాయ్ అండి, ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు నేనైతే బస్సులో వచ్చేటప్పుడు వీడియో తీశానండి. ఇదైతే అశ్వాపురంలో బస్సు ఆగిందండి. చూడండి, జనం అయితే బస్సులో ఫుల్గా ఉన్నారండి. వామ్మ, అసలుకైతే నిలబట్టడానికి కూడా చోటు లేదండి. ఎంత రష్గా ఉందో చూడండి బస్సు అయితే. ఒకరినొకరు అయితే తోసుకుంటున్నారండి. చూడండి, బస్సులో ప్రయాణం చేసే వాళ్ళ తిప్పలు ఇలా ఉంటాయండి. ఎంత ఎంతమంది ఉన్నా కానీ ఎక్కి నిల్చొని ఇంటికి వెళ్ళాలని ఆతృతతో వెళ్తారండి. అలాగనే అక్కడైతే ఫుల్ వర్షం, గాలి దుమ్ము పడ్డదండి. చూడండి, వర్షం అయితే పడ్డది, మీకు కూడా చూపిస్తున్నాను. మీకెళ్ళి కూడా ఇలానే వర్షం పడ్డదండి. ఇక్కడైతే గొర్రెలంతా పక్కన ఉన్నాయండి. ఇదైతే అశ్వాపురం అండి, మన ఊరి దగ్గర అశ్వాపురం. మీకెళ్ళైతే వర్షాలు పడ్డాయండి, మాకెళ్ళైతే వర్షాలు పడ్డాయి. ఇప్పుడైతే వరి కోతలు కోసుకునే వాళ్ళకైతే చాలా ఇబ్బంది అండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని. వరి కోతల వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎంత రష్గా ఉందో బస్సు, కూర్చోటానికి కూడా చోట్లేదు. నేనైతే వీడియో తీస్తున్నాను, నేనైతే కనపడినండి. మీరు కూడా వెళ్ళేటప్పుడు బస్సులు ఇలానే రష్గా ఉంటుందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.